దత్తావతారుల అందరి దివ్య చరణాలకు వందనాలు చేస్తూ, డాక్టర్ విజయకుమార్ గారి పాదాలకు నమస్కరిస్తూ, నా మిత్రులు శ్రీనివాస్ గారు, బద్రీనాథ్ గారు, సందీప్, బృంద, మిగతా వారందరూ కూడా కృతజ్ఞతాభివందనములు. సీత గారికి ముఖ్యంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మంచి పాట పాడి వినిపించింది. నేను స్వామి సమర్థ యొక్క క్షేత్రాలని కాకుండా స్వామి సమర్థ క్షేత్రాలు, నా క్షేత్రాలు తిరుగుట్లో స్వామి సమర్థ విగ్రహాలు కూడా ఎన్నో తారసపడ్డాయి, ఎన్నో చూశాను. సపరేట్గా చెప్పకుండా జనరల్గా నేను ఒక ఐదు నిమిషాలు మీకు మాట్లాడతాను. మిత్రుడు శ్రీనివాసరావు గారు గొప్ప భక్తుడు, గొప్ప రచయిత. రచయిత భక్తుడు కావాల్సిన పని లేదు, భక్తుడు రచయిత కావాల్సిన పని లేదు. కానీ రెండు క్వాలిటీస్ వారికి ఉన్నాయి కాబట్టి అమోఘంగా రాయగలడు. ఎందుకంటే రోజు పూజ చేస్తారు వారు, ఒక మంచి ఉపాసకుడు వాళ్ళు. తర్వాత వారు రెండు వేల పద్నాలుగులో నాకు పరిచయం అయినప్పుడు కొన్ని వ్యాసాలు పత్రికల్లో రాసేది వారు. అప్పుడు ఒక పత్రిక వచ్చేది సాయి దర్శిని అని, దాంట్లో వారు రాసేది, నేను కొన్ని రాసేది, వారు సబ్జెక్టు గురించి రాసేది. ఇప్పుడు ఇందాక మాట్లాడేది అంత సబ్జెక్టు, నేను సబ్జెక్టు గురించి రాయకపోయేది, నాకు సబ్జెక్టు లేదు, అంత అంత జ్ఞానం లేదు. కానీ నేను ఏ దత్త క్షేత్రం తిరిగి వస్తే ఆ క్షేత్రం గురించి అందులో రాసేది. అట్లా ఒక ముప్పై నలభై వ్యాసాలు రాశాను. ఆ తర్వాత ఆ పత్రిక రావడం మానేసి ఆగిపోయింది, అందువల్ల ఆగిపోయినాయి. ఆ తర్వాత నేనేమిటంటే ఈ గ్రంథం మీరందరూ చదవండి, పుస్తకాలు మీరు అందరూ ఎడ్యుకేటెడ్సే, పుస్తకాలు బాగా చదువుతూ ఉండాలి, టైం దొరికినప్పుడల్లా చదువుతూ ఉండాలి. మనం ఈ యొక్క గురు మార్గంలో ఉన్నాం, భక్తి మార్గంలో ఉన్నాం, మంచి పుస్తకాలు చదవాలి. నీ ఆలోచన విధానానికి నీకు వచ్చే సంశయాలను తీర్చేదే నీ మంచి పుస్తకం అది. దాన్ని వంద సార్లు చదవండి. రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా చెప్పిండు, instead of reading hundred books you can read one book hundred times అన్నాడు. ఒక మంచి పుస్తకాన్ని వంద సార్లు చదవండి అని. అలాగే గురుచరిత్ర ఉన్నది మనకు, శ్రీపాద శ్రీవల్లభ ఉంది, తర్వాత నృసింహస్వామి సరస్వతి వస్తుంది. మరి స్వామి సమర్థ, మాణిక్య ప్రభు వీళ్ళందరి రాదు అందులో, అవి వేరే జీవిత చరిత్రలు. ఇవన్నీ కూడా చదవాలి. సాక్షాత్తు ఇందులో సరస్వతి మాత ఇందులో సాక్షాత్కరిస్తున్నది. వారు రాశిల్లు గ్రంథం యాభై అధ్యాయాలతోటి అన్నీ ఇప్పుడు లీలలు కొన్ని మాత్రమే చెప్పారు. ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయి. మనం చక్కగా చదువుకుంటే నీకు ఒక స్ఫూర్తి కలుగుతుంది, ఒక గొప్ప ప్రేరణ కలుగుతుంది. అబ్బా ఎంత మహాత్ములు, ఏ విధంగా జరిగినాయి, ఎటువంటి అంకితమైన భక్తులు వాళ్ళ జీవితాన్ని అంకితం చేశారు వారు అని చెప్పి మన లోపల కూడా ఆ భక్తి భావం కలుగుతుంది. ఆ భక్తి భావం కలగడానికి ఒక మార్గంలోనే ఈ యొక్క పుణ్యక్షేత్రాలు తిరగడం కూడా ఒక మార్గం. నాది ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుగ్రహం కలుగుతుంది. మీరంతా అనుగ్రహమే, బాబా యొక్క అనుగ్రహం, దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం రూపాలు వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇప్పుడు మీరు పాట పాడిళ్ళు, మీరు పాట పాడిళ్ళు, భజన పాడిళ్ళు, సిద్ధమంగళ స్తోత్రం అని చెప్పారు రాగయుక్తంగా. అది నాకు రాకపోవచ్చు. నేను క్షేత్రాలు తిరుగుతున్నా, నేను క్షేత్రాలు తిరిగినని మీరు తిరగకపోవచ్చు, కొన్ని తిరగవచ్చు. వారు రచయిత మంచి పుస్తకాలు రాయగలిగారు, వేరే వాళ్ళు చదవగలిగారు. అలా మనం మీరు చదివిన దాంట్లో, మీ పాట పాడిన దాంట్లో నవనాథ నవనాథులు కూడా దత్తాత్రేయుడే అవతారం అని చెప్పిండ్రు. గణపతి సచ్చిదానంద స్వామి వారు వారు నేటి కలియుగంలో దత్తావతారులు అని చెప్పి అందరూకి నిరూపించబడ్డది. వారు అనేకమైనటువంటి క్షేత్రాలు కట్టిన భారతదేశంలో కాకుండా విదేశాల్లో ఏడు దేశాలలో కూడా అనేకమైన దత్తాత్రేయ స్వామి క్షేత్రాలు కట్టిండ్రు. నా అన్వేషణలో తేలింది ఏమిటి అంటే ఈ దత్తాత్రేయుడు గురుతత్వం వారిది. ఈ విశ్వం ఎప్పుడు పుట్టిందో గురుతత్వం కూడా అప్పుడే పుట్టింది. వారు ఇటు గురుతత్వం అటు దైవతత్వం రెండూ కలిస్తే దత్తతత్వం అయింది. కాబట్టి మనం అందరం ఎలా ఉన్నామంటే లౌకిక జీవితంలో ఉండి అలౌకికమైన జీవితంలో గడుపుతూ ప్రయాణం చేస్తున్నాం. ప్రపంచంలో ఉన్నాము కానీ పరమాత్మ ఎక్కడ ఉన్నాడో వెతుకుతూ ఉన్నాం. కాబట్టి కొంచెం కష్టపడాలి. వారు అన్నారు, శ్రీనివాస్ గారు ఏమన్నారు, నేను నిమిత్త మాత్రంగా మాత్రమే స్వామి సమర్థ గురించి మాట్లాడుతున్నా, ఎలాంటి అహంకారం లేదు అన్నాడు. అది నాకు కూడా వర్తిస్తుంది. నేను తిరిగిందంటే కేవలం నేను తిరిగిందని చెప్పి నేను చెప్పుకోవడం కాదు. నా యొక్క గురువు ఎవరో ఒక గురువు వెనకాల ఉండి నడిపిస్తే మాత్రమే నేను తిరగలిగిన. ఇన్ని వేల ఏ కిలోమీటర్స్ తిరగడము, నీ ఇన్ని క్షేత్రాలు తిరగడము అనేది హైదరాబాద్లో మీకు నేను ఇప్పుడు చెప్తే ఆశ్చర్యపోతారు. ఎనభై దత్త మందిరాలు ఉన్నాయి. నేను చూసిన ఎనభై దత్త మందిరాలు. ఇన్ని ఉన్నాయా అని అనిపిస్తుంది. ఇంకా ఉన్నాయి, ఇంకా రెండు వచ్చిన దృష్టికి, అవి కూడా వెళ్తాను. ఇలా అనేకమైన మందిరాలు ఇప్పుడు ఇక్కడనే ఉన్నది. రాణిబాబులో చాలా చివరికి తెలిసింది మాకు. సందీప్ చెప్పారు ఇక్కడ ఒక మందిరం ఉంది సార్, మీరు చూసారా అన్నారు. కానీ అడ్రస్ ఇవ్వలేకపోయారు. ఈ బృందగారు తీసుకొచ్చి నాకు చూపించింది. మరి ఇక్కడి నుంచి కొద్ది దూరం పోతే మలక్పేటలో కరణ్ బాగ్ ఉంది. దాని కొరకు మూడు గంటలు తిరిగినా నేను. మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టి తిరిగినా కూడా దొరకలే. అక్కడనే ఉంటుంది కానీ చెప్పరు, తెలియదు. ఎందుకంటే దత్తాత్రేయుని యొక్క భక్తులంతా గుప్తంగా ఉంటారు, దత్తుడే గుప్తంగా ఉంటారు. అది పట్టుకోవాలి, వెతకాలి, అన్వేషించాలి. ఆ అన్వేషణ నా అన్వేషణ తెలియదంటే మల్లికార్జున స్వామి టెంపుల్ అది, ఇది శివాలయం. అంటే దత్తాత్రేయుడు అమ్మవారితో అమ్మవారి టెంపుల్లలో ఉంటారు, దత్తాత్రేయుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉంటారు, దత్తాత్రేయుడు శివాలయంలో ఉంటారు, దత్తాత్రేయుడు ఆంజనేయ స్వామితో అందరితోటి ఉన్నారు. నేను చేసిన అన్వేషణలో దత్తాత్రేయుడు చిన్న విగ్రహం రూపంలో ఉంటారు, పెద్ద విగ్రహం ఉండొచ్చు, పాలరాతి విగ్రహం ఉండొచ్చు, పింగాణి విగ్రహం ఉండొచ్చు, మట్టి విగ్రహం కూడా ఉన్నది.
గట్టి రాయి విగ్రహం ఉన్నది. హసీపూర్ అని ఒక తండ ఉన్నది లంబాడీలు, దాన్ని మీరు క్రేన్ పెట్టి పగలగొట్టినా కూడా పగలది. అలవా అటువంటి రాయితోటి చేసేది వాళ్ళు. అలాంటి విగ్రహాలు ఉన్నాయి. మరి ఎన్నో రకరకాల ఉన్నాయి. తర్వాత ఎన్ని ఆకారాలు ఉన్నాయి. కారంజీ అని ఒక ప్రదేశం ఉన్నది. నేను నిన్న షిరిడికి వెళ్ళాను. ఎందుకు వెళ్ళానంటే నూట ముప్పై ఏడు మందిరాలు రాశారు రెండో గ్రంథంలో. మొదటి గ్రంథంలో రెండు వందల అరవై నాలుగు చాలామందికి గ్రంథం తెలుసు. రెండోది ఆవిష్కరణకు వెళ్ళాను. అక్కడ సీఈఓ అంటే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఐఏఎస్ ఆయన గోరక్షనాథ్. నేను అన్నాను, హరినారాయణ గారు నమస్కారం అన్నా. అదేమిటి అంటాడు పక్కకు చూసి. అంటే అంటే ఈ హరినారాయణులే నవనారాయణులే ఈ యొక్క నవనాథులు. అంటే అప్పుడు ఏమైంది, విష్ణుమూర్తి బ్రహ్మను సృష్టించిండట. ఆ బ్రహ్మ ఈ యొక్క అది మనువును తర్వాత శతరూపను సృష్టించిండు. వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వారికి ఇద్దరు కుమారులు, ముగ్గురు కూతురు. రెండో కూతురు దేవహావుతి, రెండో ఆమె. ఆమెకు మళ్ళీ కర్దమ ప్రజాపతికి ఇచ్చి వివాహం చేస్తే ఆమెకు తొమ్మిది మంది సంతానం కలుగుతారు. తొమ్మిది ఆడుగుల రెండో ఆమె అనసూయమాత. మళ్ళీ ఏడుగురు అత్రి మహర్షి, మళ్ళీ బ్రహ్మ మానస పుత్రులు అంటారు. మళ్ళీ అందులో వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, మళ్ళీ అత్రి మహర్షి కూడా రెండో వాడే. మరి అనసూయమాత రెండోది. వీళ్ళిద్దరికి మళ్ళీ సంతానం ముగ్గురు అయిండు. మళ్ళీ చంద్రుడు, మళ్ళీ రెండో వాడు దత్తాత్రేయుడు, మరి ఆ తర్వాత దుర్వాసుడు. ఈ రెండు రెండు వచ్చింది. ఈ ఈ సిఏఓ ఆఫీస్ కూడా ఈయన రెండో వాడు గోరక్షనాథుడు అంటే నవానాథులు మీరు రెండో వారు సారు అన్న నేను. ఆశ్చర్యం, ఆయనకే తెలియదు నవనారాయణులలో ఆయన ఒకటి ఉన్నది అని. అట్లనే అది ఎప్పుడు తెలిసింది నాకు విషయం, నేను చదవలేదు, నేను గ్రంథాన్ని చదవలేదు. చదవకుండా తిరుగుట్ల జ్ఞానం వస్తుంటుంది, తిరుగుట్ల అనుభవం వస్తుంటుంది. మీకు తిరిగేటప్పుడు మీకు మీరు పోవాలని సంక్షి సంకల్పం చేయండి గట్టిగా చేసి, ధైర్యం ఉంటే ఒక్కరు పోండి, లేడీస్ అంటే ఒక్కరు పోలేరు కాబట్టి కలిసి వెళ్ళండి గ్రూప్గా. మీ దగ్గర ఏటీఎం కార్డ్స్ రెండు ఉండాలి, ఓ నోట్బుక్ ఉండాలి, రెండు పెన్నులు ఉండాలి, లైట్ లగేజ్ ఉండాలి, తర్వాత మీకు రెండు ఫోన్లు ఉండాలి, ఫోన్పే ఫెసిలిటీ ఉండాలి, జీపే ఉండాలి, చెక్ ఉండాలి, మీకు ఏటీఎం కార్డ్స్ ఉండాలి. అక్కడికి పోయి అక్కడ ఏదో మంచి మంచి ఆహార పదార్థాలు, అల్పాహారాలు, సుఖవంతమైన విలాసమైన జీవితం గడప గడపాలని ఉంటే మీకు దత్తుడు అనుగ్రహించడు. మీరు పోయేది కష్టాన్ని అయినా ఓర్చుకోవాల్సిందే. మీరు పోయే మీ లక్ష్యం ఏమిటి? దత్తాత్రేయుని చూడాలి అని. వెళ్ళే ముందు మీరు ఆ క్షేత్రం గురించి తెలుసుకోండి, నైసర్గిక చారిత్రక నేపథ్యాన్ని గురించి తెలుసుకోండి, మీకు ఆసక్తి కలుగుతుంది. నువ్వు ఎప్పుడైతే వెళ్తుంటావో నీకు దైవానికి నీవు దగ్గర అవుతుంటావు, నువ్వు తెలుసుకుంటూ ఉంటావు విషయాలను. నీకు తప్పకుండా అదే ఆలోచనలు ఉంటుంది. మనకు ఏ ఆలోచన ఉంటుందో, దృష్టి ఏది ఉంటుందో అదే కనపడుతుంటుంది. శత్రువు మీద ఉన్నదనుకోండి కోపం, మీకు శత్రువే కనిపిస్తాడు.
అందుకే మీకు ఊరికే దైవాన్ని చూసిననుకో, మీ పర్సులో ఏదో ఒక విగ్రహం, ఏదో ఒక మీకు ఇష్టమైన దేవుని ఉందనుకోండి, అప్పుడప్పుడు చూస్తూ ఉన్నారు అనుకోండి, మీరు లేచినా కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా మీకు అదే కనిపిస్తూ ఉంటుంది. అది మనం ఎప్పుడైతే మనం ఈ యొక్క ప్రయాణం చేస్తున్నామో గురుతత్వంలో ఎలా ఉన్నదంటే ఎనిమిది రాస్తాలు ఎనిమిది దారులలో నిలబడ్డం, ఒక్క చౌరస్తా కాదు ఇది, ఆట రస్తాలో నిలబడ్డం. మనం ఎటు పోవాలో తెలుస్తలేదు, మోక్షం కావాలి, ముక్తి కావాలి, కైవల్యం కావాలి, ఏమిటి అనేది తెలుస్తలేదు. కాబట్టి గురుతత్వం, గురువును పట్టుకోవాలి మనం. అందరూ చరిత్ర చెప్పేది కూడా అదే, గురువును పట్టుకుంటే దైవాన్ని దగ్గర తీసుకెళ్తాడు. ఒక ఆవిడ చెప్పింది, ఆ మాట చెప్పి ముగిస్తా. గురువు గురించి అంట ఈ ప్రకృతిలో ఎన్ని చెట్లు అయితే ఉన్నాయో, కొన్ని లక్షల చెట్లు ఉన్నాయి, రకరకాల చెట్లు ఉన్నాయి. ఈ చెట్లన్నింటినీ కలంగా పెన్నులు, అప్పుడు వెనకట పెన్నులు లేదు కదా, అందులో ఇంకు పోసి పెన్ను రాసేది, పెన్నులుగా ఉపయోగిస్తూ ఈ సముద్ర సప్త సముద్రాల ఉన్నటువంటి ఒక నీళ్లను ఇంకుగా ఉపయోగించి ఈ భూమండలాన్ని అంతటి కూడా వైట్ పేపర్గా భావించి గురువు గురించి రాయగా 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 ఆ చెట్లు, ప్రకృతిలో ఉన్న చెట్లు మొత్తం అయిపోయినాయట. ఆ సప్త సముద్రాలు అనే ఇంకు కూడా అయిపోయింది, ఈ భూమండలం ఉండే వైట్ పేపర్ కూడా అయిపోయింది. కానీ రాసింది ఎంత అని చూస్తే పది శాతం మాత్రమే రాసిందట గురువు గురించి. అంటే ఎంత తెలుసుకోవాలో మీరు అర్థం చేసుకోండి. గురుతత్వం గురించి తెలుసుకోవాలంటే ఎంతో ఉన్నది తెలుసుకోవాల్సింది. కాబట్టి మనకు చూడండి ఎంత అదృష్టవంతులు అంటే ఈరోజు బృందగారికి తర్వాత సందీప్కు ప్రత్యేకమైన కృతజ్ఞతలు నేను తెలుపుతున్నా. కారణం ఏమిటంటే స్వామి సమర్థ యొక్క ఆరాధనోత్సవాల రోజున వారిని ఆహ్వానించి మరి బద్రీనాథ్ గారితో ఒక పూజ చేయి నిర్వహింపజేసి, ఇక్కడ ఇది దత్తాత్రేయులాగానే కనిపిస్తున్నది, ఔదంబర వృక్షం కింద కూర్చొని మనం మాట్లాడుకోవడం, ఈరోజు ఈ చోలో పాల్గొనడం, కొన్ని మంచి విషయాలు వినడం. ఎందుకంటే నవవిధి భక్తి మార్గాలలో శ్రవణమే ప్రధానం. వింటూ ఉండాలి, ఎప్పటికీ ఎప్పటికీ వింటూ ఉండాలి, దాన్ని స్మరిస్తూ ఉండాలి, అప్పుడు మననం చేస్తూ ఉండాలి, నామస్మరణ చేయండి. కాబట్టి మీరు పుణ్యక్షేత్రాలకు ఎక్కడ వెళ్తారో అక్కడ పుణ్యం చేస్తే పది రెట్లు ఎక్కువరట, పాపం చేస్తే పది రెట్లు కర్మ అనుభవించవలసి వస్తుంది. రెండు అట్లే ఉన్నాయి అక్కడ పెద్దలు చెప్పిన మాట. కాబట్టి అక్కడ ధ్యానం చేయండి, దానం చేయండి, భజన చేయండి, పారాయణం చేయండి, నామస్మరణ చేయండి, జపం చేయండి, ఏది చేసుకున్నా లాభం, అత్యంత లాభం ఉంటుంది అక్కడ. కాబట్టి మీరు పుణ్యక్షేత్రాలు తిరగడానికి వెళ్ళినప్పుడు మీకు మీకు తెలియనటువంటి ఒక అనుభూతి కలుగుతుంది. అది మాటల్లో కొన్నిసార్లు వర్ణించలేము. అది నాకు జరిగింది, మీకు కూడా జరుగుతుంది. మీరు జరగాలని కోరుకోండి, దత్తుని ప్రార్థించండి. మీ అందరి పక్షాన నేను కూడా ప్రార్థిస్తా. నేను చెప్తున్నా మీకు ఇదివరకు ఒకసారి చెప్పినట్టు వీడియోలో ఇప్పుడు కూడా చెప్తున్నా, మీకు ఒళ్ళు ఉన్నప్పుడే వెళ్ళండి, కాళ్ళు ఉన్నప్పుడే నడవండి, పళ్ళు ఉన్నప్పుడే తినండి, కళ్ళు ఉన్నప్పుడే మీరు చూడండి.
ఆ కళ్ళతోటి, భగవంతుడు ఇచ్చిన కళ్ళతోటి భగవంతునే చూడండి. తర్వాత చూడలేరు. రేపు మాపు అనుకుంటూ వెళ్తే మీ వల్ల కాదు, చూడలేరు. ఎన్నో అవాంతరాలు వస్తుంటాయి. వచ్చినప్పుడు కూడా మీకు అవాంతరాలను అన్నింటిని కూడా అనుకూ ప్రతికూలలను ప్రతికూలలను కూడా అనుకూలింపజేస్తాడు. మీరు గట్టి దృఢ సంకల్పం ఉండాలి. వెళ్ళాలి, నేను చూడాలి, దర్శించాలి, తెలుసుకోవాలి ఈ విషయాలు అని చెప్పి మీకు దృఢ సంకల్పం ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఉంటే మీరు ఎక్కడికైనా వెళ్ళగలుగుతారు. అన్నీ స సవ్యంగా మీకు జరుగుతాయి. కాబట్టి మా మిత్రుడు శ్రీనివాస్ గారు చాలా రోజుల తర్వాత మాకు పారాయణ హాల్లో షిరిడీలో నిన్ననే అటు ఇటు బయటకు వస్తున్న వారు ఎంటర్ అవుతున్నారు. అప్పుడు కలిసినాము, పరిచయం మాట్లాడినాము. ఆ తర్వాత ఫోన్ కాంటాక్ట్స్ లేదు. కానీ మనకు ఎలాగా వీరిని రేపు కలుస్తారు, తర్వాత బృందగారు మెసేజ్ పెట్టారు, నేను చేరగలుగుతానా ఇల్లుకు, ఇంకా ఉండనా అని అనుకున్న తరుణంలో వీరు కనిపించిండు. అప్పుడే అన్న వారితో మీ గురించే అనుకుంటున్నా మీరు వచ్చేసిందని. అంటే ఇట్లా యాదృచ్ఛికంగా జరుగుతూ ఉంటాయి. ఒకసారి ఇప్పుడు చూడండి, సీఈఓ గారు ఆయన రెండో వారు. ఈ రెండో ఉదాహరణ చెప్తే ఆశ్చర్యపోయింది ఆయన. అలా జరుగుతుంది. అది షిరిడి సాయిబాబా మందిరంలో ఆవిష్కరించబడ్డది. అది వెరీ సింపుల్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన. ఆయన ఏం శాలువాలు ఇటువంటిది ఏం లేదు. ఈ బుక్ చేతికి ఇచ్చిండు బాబా ముందర. అదే అనుగ్రహం దొరికింది నాకు, అదే చాలు, అదే ఆనందం. అందుకొరకే వెళ్ళినా ఆ పని జరిగింది. మీ అందరి కూడా ఆత్మీయ ఆనందపూర్వక శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.